Hello friends, welcome back to Eastcoast Weatherman channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుగు రాష్ట్రాల వాతావరణ అప్డేట్ని తెలుసుకుందాం. నిన్న మనం చెప్పిన విధంగానే తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్లయితే ఉరుములతో కూడిన వర్షాలు అయితే కురిశాయి. సో ఈ రోజు కూడా మనం తెలుగు రాష్ట్రాల్లో ఏ ప్రాంతాల్లో వర్షాలు ఉండబోతున్నాయి, ముఖ్యంగా ఉదయకాల సమయం నుంచి మధ్యకాల సమయం వరకు తీవ్ర వడగాళ్ళు ఉక్కపోతతో ఉంటుండగా సాయంత్రం నుంచి మనకి ఒక్కసారిగా వాతావరణం మారి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే గత కొన్ని రోజులుగా మనం తెలుగు రాష్ట్రాల్లో చూస్తున్నాం. సో అదేవిధంగా ఈ రోజు కూడా మనకి కొన్ని ప్రాంతాల్లో అయితే తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఈ రోజు వర్షాలు ఏ ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది, ఏ జిల్లాలో ఎంత శాతం వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయనేది ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ చూసుకుంటే బంగాళాఖాతంలోని దక్షిణ అంటే నైరుతి బంగాళాఖాతంలో చూసుకుంటే మనకి బలమైన మేఘాల గుంపు అనేది ఉంది ప్రజెంట్. ఇదేంటంటే మనకి నిన్న అర్ధరాత్రి సమయంలో చూసుకుంటే మనకి పశ్చిమ గోదావరి, ఏలూరు, అదేవిధంగా కృష్ణా జిల్లాలు, కోనసీమ, ఇంకా కడప, నెల్లూరు, ఈరోజు మార్నింగ్ వరకు అంటే చెన్నై వరకు కూడా వర్షాలు అనేవి కురవడం జరిగింది. సో వర్షాలు అనేవి మనకి ఇప్పుడు ప్రజెంట్ ఆ వర్షాలు అనేవి బంగాళాఖాతంలోకి వెళ్ళిపోయాయి. అంటే నిన్న నైట్ నుంచి కురుస్తున్న వర్షాలన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ సీలోకి వెళ్ళిపోయాయి అనమాట, సముద్రంలోకి. సో ప్రజెంట్ అందుకని చెప్పి మనకి ఈ యొక్క సముద్రంలో నైరుతి బంగాళాఖాతంలో ఈ బలమైన మేఘాల గుంపు అనేది ప్రస్తుతం అనేది మనకి కనిపిస్తూ ఉందండి. సో మనకి ఇంకా తెలుగు రాష్ట్రాలు ప్రజెంట్ అయితే వాతావరణం పొడిగా ఉంది. కానీ ఒక్కసారిగా మనకి సాయంకాలం నుంచి వాతావరణం అయితే మారే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఉరుముల మెరుపులతో కొన్ని వర్షాలు అనేవి మళ్ళీ మనకి ప్రారంభమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ నిన్నంతలాగా అయితే వర్షాలు ఈరోజు ఉండే అవకాశం అయితే మనకి కనిపించడం లేదు. సో ఈరోజు వర్షాలు కొంచెం లిమిట్లోనే ఉంటాయి, అంటే కొన్ని ప్లేసులకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం ఉంది. అన్ని చోట్ల ఉండే అవకాశం అయితే మనకి ఈరోజు కనిపించడం లేదు. సో తెలుగు రాష్ట్రాల్లో మనకి ఏ విధంగా అంటే ఏ జిల్లాలో ఎంత వర్షం ఉండబోతుందో, అటు ఆంధ్రప్రదేశ్, ఇటు తెలంగాణ, ఇటు కోస్తాంధ్ర, సో మొత్తం ఈ జిల్లాలన్నింటిలో కూడా మనకి ఏ జిల్లాలో వర్షాలు ఉండబోతుందో ఒకసారి ఇప్పుడు మనం డీటెయిల్గా 24 గంటల ప్రెసిపిటేషన్ చార్ట్ ద్వారా తెలుసుకుందాం. రానున్న 24 గంటల్లో మనకి ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో ఫోకస్ చేస్తూ మళ్ళీ వర్షాలు అనేవి మనకి ఈరోజు మధ్యాహ్న సమయం నుంచి ప్రారంభమవుతున్నాయి. ముఖ్యంగా మనం పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా అనకాపల్లి, అదేవిధంగా మనకి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరితో పాటుగా ఏలూరు, ఇంకా మనకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో కొన్ని ప్రాంతాల్లో మనకి ఈరోజు సాయంకాల సమయం నుంచి రాత్రికాల సమయంలో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో అయితే మనకి వడగళ్ళు వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంది. అంటే సముద్రానికి కొంచెం దూరంగా ఉండే ప్రాంతాల్లో ఉత్తరాంధ్ర జిల్లాలో అక్కడక్కడ వడగళ్ళు, అదేవిధంగా గాలి దుమారాలు కూడా కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇంకా మధ్యాంధ్ర జిల్లాలు అంటే విజయవాడ, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఇంకా ప్రకాశం జిల్లా ఈ ప్రాంతాలన్నింటిలో కూడా మనకి చెదురుమదురుగా ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో కూడా అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు. కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, కడప, అదేవిధంగా మనకి అన్నమయ్య ఈ సమస్త జిల్లాలన్నింటిలో కూడా మనకి ఒకటి లేదా రెండు చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాకి కాస్త కర్ణాటకకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో అక్కడక్కడ మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా బళ్ళారి ప్రాంతం, ఉరవకొండ, కళ్యాణ్ దుర్గం, రాయదుర్గం ప్రాంతం, అదేవిధంగా మనకి సత్యసాయి జిల్లాలోని కొంచెం హిందూపురం ప్రాంతం, ఇటువంటి ప్రాంతాల్లో మనకు కొంచెం వర్షాలకు అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. కర్నూలు జిల్లాలో మనకి ముఖ్యంగా తెలంగాణకు అటు కర్ణాటకకు ఆనుకున్న ప్రాంతాల్లో, అంటే పశ్చిమ కర్నూలు ప్రాంతంలో అక్కడక్కడ ఐసోలేటెడ్గా అంటే ఒకటి లేదా రెండు చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇంకా చిత్తూరు జిల్లాలో కూడా మనకు ముఖ్యంగా వెల్లూరు ప్రాంతం, అంటే తమిళనాడుకు దగ్గరగా కర్ణాటకకు దగ్గరగా ఉండే బార్డర్ ఏరియాస్లో చిత్తూరులో అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా ప్రకాశం జిల్లాలో మనకి నల్లమల్ల అడవులు, అంటే ముఖ్యంగా శ్రీశైలం, కొంచెం చూసుకుంటే తెలంగాణ అటు ఆంధ్ర సరిహద్దు ప్రాంతాలు అయిన ప్రకాశం, పల్నాడు జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో ఇది అండి ఓవరాల్గా ఆంధ్రాలో చూసుకుంటే అన్ని జిల్లాలకు ఈక్వల్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కొంచెం ఉత్తరాంధ్ర జిల్లాలు, అదేవిధంగా మనకి రాయలసీమ జిల్లాలో కొంచెం అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే నేడు కనిపిస్తుంది. మధ్యాంధ్ర జిల్లాలో మనకి నేడు తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇంకా తెలంగాణ విషయానికి వస్తే నేడు తెలంగాణ జిల్లాలో మనకి పశ్చిమ తెలంగాణ జిల్లాలు, అదేవిధంగా దక్షిణ తెలంగాణ జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాల్లో కొంచెం వర్షపాతం పెరిగే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ముఖ్యంగా పశ్చిమ తెలంగాణ జిల్లాలు అంటే వికారాబాద్, సంగారెడ్డి, అదేవిధంగా మనకి హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాతో పాటుగా మనకి నాగర్ కర్నూలు, గద్వాల్, అదేవిధంగా వనపర్తి, నల్గొండ, సూర్యాపేట జిల్లాలతో పాటుగా యాదాద్రి భువనగిరి, మహబూబాబాద్ జిల్లాతో పాటుగా మిర్యాలగూడ, అంటే ఈ తదితర భద్రాద్రి కొత్తగూడెం, ఈ ఏదైతే ఈ పశ్చిమ తెలంగాణ, దక్షిణ తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ మనకి వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. హైదరాబాద్ నగరానికి కూడా అక్కడక్కడ మనం ఈరోజు ఓ మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇదండి మనం మెయిన్గా చూసుకుంటే నేడు రాయలసీమలో కొన్ని వర్షాలు ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ఉత్తరాంధ్రలో కొన్ని వర్షాలు, మధ్యాంధ్రలో మనకి నేడు తక్కువగా వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్గా రాగల 24 గంటల వాతావరణ ఫోర్కాస్ట్. ఇప్పుడు మనకేంటంటే మోడల్స్ అయితే మనకి ఇంకొక 10 రోజుల వరకు కూడా తెలుగు రాష్ట్రాల్లో ఈ యొక్క ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే కొనసాగేటట్టు చూపిస్తున్నాయి. సో ఏప్రిల్ నెలలో మనకి దాదాపు ఏప్రిల్ 20 వరకు కూడా మనకి వర్షాలు అనేవి కొనసాగే అవకాశాలు అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో రానున్న రోజుల్లో మన ఛానల్లో డైలీ వెదర్ అప్డేట్స్ అయితే అందుబాటులో ఉంటాయండి. సో ఛానల్ ఎవరు ఫస్ట్ టైం చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఇంకా రానున్న రోజుల్లో ఎండల తీవ్రత కూడా పెరిగినా కూడా ఈ యొక్క వర్షాల వల్ల మనకి డైలీ ఉపశమనం అనేది ఎంతో కొంత లభిస్తూ ఉంటుందండి. That's all for now అండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching.